వైఫ్ భయంకరమైన టార్చర్ పెడుతోంది, అబ్యూజ్ లాంగ్వేజ్ తో తిడుతోంది, ఫినాన్షియల్ గా చాలా ఇబ్బంది పెడుతోంది, ఇంకా మితిమీరి ఫిజికల్ హ్యాండ్లింగ్ గా కూడా కొడుతుంది. చెప్పుకోవడానికి చాలా ఇబ్బందికరమైన వాస్తవ పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఆ భర్త తీసుకోవాల్సినటువంటి 5 లీగల్ ప్రొటెక్షన్ స్టెప్స్ ఈ రోజు నేను మీతో చెప్తాను. నెంబర్ 1, ప్రూఫ్స్ అనేవి కలెక్ట్ చేయాలి. అంటే కాల్ రికార్డింగ్స్, వాట్సాప్ చాట్స్, ఆమె ఎలా ఎలా తిడుతోంది అవన్నీ కూడా వీలైనంత వరకు ఎవిడెన్సెస్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎవిడెన్స్ ని కూడా కలెక్ట్ చేసే పని చేసుకోండి. That is the number 1 legal step. Number 2, every incident ని డేట్, టైం, ఎవ్రీథింగ్ అనేది ఒక డైరీ మెయింటైన్ చేయండి. ఎవ్రీథింగ్, ఏ రోజు ఎన్ని గంటలకి ఏమి జరిగింది, ఎలా జరిగింది, ఆమె ఎలా తిట్టింది, ఏమేమి తిట్టింది, ఎలా తిడుతుందని చెప్పి ఒక రికార్డు మెయింటైన్ చేయండి. రీసెంట్ గా నా దగ్గర ఒక క్లయింట్ 2 years తర్వాత జరిగిన ఇష్యూని కూడా ఈ రకంగా రావడం జరిగింది. ఆయన మొత్తం 2 years లో డే టు డే షెడ్యూల్ కూడా తీసుకుని రావడం అనేది. అప్పుడు లీగల్ గా యాజ్ ఏ Advocate గా మాకు ఆ వర్క్ చాలా తక్కువైంది. నెంబర్ 3, మీకు తెలిసినటువంటి మీ పేరెంట్స్ కానీ లేకపోతే మీ రిలేటివ్స్ కానీ ఇన్ఫర్మేషన్ ని పాస్ చేయండి. జరుగుతున్న సమయంలో ఇలా ఇలా జరిగిందని చెప్తూ ఒక లీగల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ ని పాస్ చేయండి. రేపు మీకు కోర్టులో అది ఫస్ట్ ఎవిడెన్స్ గా మీకు ఉండే అవకాశం కూడా ఉంటుంది. That is the point number 3. Point number 4, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇమ్మీడియట్ గా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడ జీడీ అని ఉంటుంది, అంటే జనరల్ డైరీ అని ఉంటుంది. అక్కడ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు కానీ లేకపోతే ఆ స్థాయిలో అధికారులను రిక్వెస్ట్ చేసి జరిగిన సంఘటనని వాళ్ళకి వివరించి చెప్తే వాళ్ళ జనరల్ డైరీలో దీనికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ని లీగల్ ప్రొటెక్షన్ కోసం చెప్పి ఏం జరిగింది, ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చిన విషయాన్ని కూడా రికార్డ్ చేస్తారు. అది రేపు మీకు ఫ్యూచర్ లో 498A case కానీ డివిసి కేసు కానీ మీ భార్య మీ మీద పెట్టుకునేటప్పుడు జీడీలో ఏదైతే డైరీలో మీకు రికార్డ్ అయి ఉంటుందో ఇది మీకు లీగల్ గా ప్రొటెక్షన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్, మీకు ఇంకా పరిస్థితి తీవ్రంగా అయిపోయింది, ఇక లాస్ట్ స్టెప్ అనుకునేటప్పుడు పోలీస్ స్టేషన్ లో మీకు కూడా ప్రొటెక్షన్ చట్టాలు ఉన్నాయి. అది సెక్షన్ CrPC 151 ప్రకారం మీకు లీగల్ ప్రొటెక్షన్ కూడా ఉంది, అది మర్చిపోకండి. ఇక ఇది కాకుండా సెక్షన్ 506, ఇది కూడా క్రిమినల్ ఇంటిమిడేషన్ మీకు ఉంటుంది. దీని ప్రకారంగా కూడా మీకు లీగల్ ప్రొటెక్షన్ ఉంది. ఈ 5 పాయింట్స్ ప్రతి ఒక్క భర్త కూడా ఒకవేళ భార్య చేతితో అబ్యూజ్ లాంగ్వేజ్ తో కానీ ఫైనాన్షియల్ గా కానీ ఇబ్బందులు గురి చేస్తుంటే ఈ 5 పాయింట్స్ చాలా కేర్ఫుల్ గా దగ్గర పెట్టుకోండి. ఈ 5 పాయింట్స్ దగ్గర పెట్టుకొని మీ దగ్గరలో ఉన్న Advocate ని మాత్రం కన్సల్ట్ చేయడం మర్చిపోదు.